మాధవపురం గ్రామంలో మరిద్దరు అనాథ పిల్లలుగా, అంటే అనాథ పిల్లలు అనవద్దు అనేటువంటిది పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచన. ఎవరైతే ఈ భగవంతుని పిల్లలుగా ఈ రోజు నుంచి పిలువబడేటువంటి వీరు నిన్న రాత్రి ఏడు గంటల సమయంలో ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఉన్నటువంటి సారాంశం, మా తల్లి తండ్రి కూడా లేకుండా మేము అనాథలుగా మిగిలిపోయామనేటువంటిది ఆ వీడియో పవన్ కళ్యాణ్ గారి దృష్టికి చేరాలనేటువంటి ఒక భావనతో వీడియో ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో వైరల్ అవడం ద్వారా అప్పటికే ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ చూసేసరికే మరి జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర డిప్యూటీ సీఎంగా, పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి చేరటం, పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి వారు ఓఎస్డీకి తెలియజేసి వెంటనే మరి ఆ పిల్లల యొక్క పరిస్థితి తెలుసుకోమంటాం. మరి ఓఎస్డి మధుసూదన్ గారు వెంటనే మరి ఆ పాపతో కానీ ఆ పాపకు సంబంధించి.